Welcome to Vision five T V. ప్రకృతికి కోపం వస్తే ఎలా ఉంటుంది అనేది ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ప్రస్తుతం కేరళలోని వాయనాడ్ పరిస్థితిని చూస్తూనే ఉన్నాం. ప్రకృతికి ప్రకోపం వస్తే భూమి మీద ఏమీ మిగలదని అర్థమవుతుంది. అందుకే ప్రకృతిని రక్షించుకోవాలని చెబుతుంటారు. వృక్షో రక్షిత రక్షిత అనేది కూడా అందుకే. భూమి మీద ప్రస్తుతం అడవి విస్తరణ కూడా తగ్గిపోతుంది. మొక్కలు నాటడం కంటే చెట్లను నరికేయడం ఎక్కువ జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో సింబా the forest man అంటూ సంపత్ నంది వద్ద పనిచేసిన మురళీ మనోహర్ ఆడియన్స్ను ముందుకు రాబోతున్నారు. అనసూయ, జగపతి బాబు, కస్తూరి, దీవి, శ్రీనాథ్, కబీర్ సింగ్ వంటి వారి సింబా అనే చిత్రాన్ని మురళీ మనోహర్ తెరకెక్కబోతున్నారు. సంపత్ నంది అందించిన కథకు మురళీ మనోహర్ తన విజన్ను జోడించారు. ఈ మూవీని సంపత్ నంది, రాజేంద్ర సంయుక్తంగా నిర్మించారు. ఈ చిత్రం ఆగస్టు తొమ్మిదిన రాబోతుంది. ఈ క్రమంలో శనివారం నాడు ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు. ఈ క్రమంలోని మాజీ రాజ్యసభ సభ్యులు సంతోష్ కుమార్ గెస్ట్గా వచ్చారు. ఈ ఈవెంట్లో నటుడు శ్రీనాథ్ మాట్లాడుతూ మొక్కలు నాటి తనకు మెసేజ్ చేస్తూ టిక్కెట్లు ఫ్రీగా పంపిస్తానని ఆఫర్ ఇచ్చారు. దీంతో సంతోష్ కుమార్ ముందుకు వచ్చారు. శ్రీనాథ్ మాత్రమే కాదు, తాము కూడా టిక్కెట్లు ఇస్తానని ప్రతి ఒక్కరూ మొక్కలు నాటండి అని కోరారు. మొత్తానికి మొక్కలు నాటి టిక్కెట్లు పట్టే ఆఫర్ను మాత్రం బాగానే ఇస్తున్నారు. ఇక ఈ ఈవెంట్లో డైరెక్టర్ మురళీ మనోహర్ మాట్లాడుతూ స్టేజ్ మీద ఎమోషనల్ అయ్యారు. తన సినిమా ప్రయాణం గురించి చెప్పుకుంటూ తన టీం అందించిన సహకారాన్ని గుర్తు చేసుకుంటూ ఈ ప్రయాణంలో తనకు తోడుగా నిలిచిన ఫ్యామిలీ గురించి చెబుతూ స్టేజ్ మీదే కంటతడి పెట్టుకున్నాడు. మురళీ మనోహర్ లండన్ ఫిల్మ్ స్కూల్లో సినిమా కోర్సులు నేర్చుకున్నాడు. లండన్లోనే రెండు ఇండీ సినిమాల కోసం అక్కడే ప్రొడక్షన్ కంపెనీలో పనిచేశాను. ఇండియాకు వచ్చి ఎన్నో షార్ట్ ఫిల్మ్స్ చేశాను. సంపత్ నంది వద్ద ఏమైంది ఈవేళ, రచ్చ, బెంగాల్ టైగర్, గౌతమ్ నంద చిత్రాలను పనిచేశాను. గాలిపటం చిత్రానికి లైన్ ప్రొడ్యూసర్గా, పేపర్ బాయ్ చిత్రానికి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా పనిచేశాను. ఇప్పుడు సింబాతో వెండితెరకు దర్శకుడుగా పరిచయం కాబోతున్నాడు.